ప్రజల కోసం పోరాడే news channel A M S A P news కి స్వాగతం, సుస్వాగతం. ఎమ్మెల్సీ కవితకు గజమాలతో ఘనంగా స్వాగతం పలికిన బీఆర్ఎస్ నాయకుడు దేవరపల్లి పట్టాభిరామ్. నష్టపరిహారం చెల్లించాలి ఎమ్మెల్సీ కవిత. మండల పరిధిలో లింగాల గ్రామంలో ఆదివారం రాత్రి ఎమ్మెల్సీ కవితకు అభిమానులు, కార్యకర్తలు గజమాలతో ఘన స్వాగతం పలికారు. గిరిజన సాంప్రదాయంతో కోలాట నృత్యాలతో అలరించిన మహిళలు లింగాలలో దేవరపల్లి పట్టాభిరామ్ గృహప్రవేశ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్సీ కవిత ఘన స్వాగతం పలికారు. అనంతరం లింగాల గ్రామంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు తాతా మధు, ఇల్లందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ, సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య, మాజీ ఎంపీపీ రఘు, మాజీ జెడ్పీటీసీ అజయ్ కుమార్, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు పాలెపు రామారావు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నా. ఇవాళ ఇక్కడ మా జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు తాత మదన్న గారి నేతృత్వంలో ఖమ్మం జిల్లా అద్భుతంగా ముందుకు సాగుతోంది బీఆర్ఎస్ పార్టీ. అట్లానే మా ఎంపీ గారు అన్న వద్దిరాజు రవిచంద్రన్న గారు, అట్లనే మా సోదరి ఎల్లందు మాజీ శాసనసభ్యురాలు గౌరవనీయులు హరిప్రియ నాయక్ గారు, వేదిక మీద ఉన్నటువంటి మరి ముందున్నటువంటి అనేక మంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అందరికన్నా ఎక్కువ మరి.